హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జనవరి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అదేవిధంగా 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ అయ్యేటువంటి డిపార్ట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులకి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఇక నిధి యాప్లో అయితే ఈ యొక్క పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అవుతున్నాయండి. నిధి యాప్ని ఓపెన్ చేసి మన యూజర్ ఐడి అదేవిధంగా పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే మనకి ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందండి. నిధి యాప్ అయితే ఈ విధంగా పే స్లిప్స్ అయితే మనకు కావాల్సిన మంతటి అయితే మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించండి, పెన్షనర్ల కోసం వారి యొక్క పే స్లిప్స్ కూడా తాజాగా అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షనర్లు తమ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని డిడక్షన్లు, కమ్యూటేషన్ మరియు ఇన్కమ్ ట్యాక్స్ కటింగ్ సక్రమంగా జరుగుతున్నాయా లేదా అన్న అంశాన్ని అయితే ఖచ్చితంగా పరిశీలించుకోవాలండి. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్స్ సరిగ్గా జరిగాయా లేదా అన్నది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవడం అయితే ఖచ్చితమండి. ఈ విధంగా అయితే మీరు డౌన్లోడ్ అన్ని డిడక్షన్లు కరెక్ట్గా అవుతున్నాయా లేదా అనేది అయితే గమనించుకోవాలి. ఇక ఉద్యోగ పెన్షనర్లు ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయులు జనవరి నెల జీతాలకు సంబంధించి పే స్లిప్స్ అయితే ఇప్పుడు డౌన్లోడ్ అయ్యే విధంగా అందుబాటులో అయితే ఉన్నాయండి. అందరూ తమ పే స్లిప్స్ని ఒకటికి రెండు సార్లు మీ యొక్క డిడక్షన్లు అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇక ట్యాక్స్కి సంబంధించి వచ్చే నెలలో ఏవైనా అదనపు కటింగ్స్ ఉండవచ్చని అయితే ఖచ్చితంగా గమనించాలండి. ఈ నెలలో అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్స్ జరగనుండడంతో మిగిలిపోయిన ట్యాక్స్ మొత్తం ఈ నెలలోనే కట్ అవుతుంది. మీరు ట్యాక్స్ ప్లానింగ్ను సక్రమంగా చేసుకోవటానికి ఇది మంచి అవకాశం అండి. ఉద్యోగ మరియు పెన్షనర్లకు వీలైనంత త్వరగా తమ యొక్క పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసి పరిశీలించుకోవడం అయితే ఉత్తమం. ప్రత్యేకించి ఇన్కమ్ ట్యాక్స్ మరియు ఇతర డిడక్షన్లు మరియు కమ్యూటేషన్ అంశాలను సెర్చ్ చేసుకోవాలండి. ఇక ఫిబ్రవరి జీతాల విషయంలో తీర్మానం మార్చి కొనసాగవచ్చని అయితే ముందుగానే అంచనా వేసుకుని ఆర్థిక ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకోవడం అయితే మంచిదండి. ఇక మొత్తానికి బిల్లులు కనుక స్టేటస్ గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే కొన్ని బిల్లులు అయితే ఉన్నాయండి. ఈ విధంగా అయితే కొన్ని బిల్లులు బిల్ not అప్రూవల్లో కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. Waiting for fund clearance, bill not approval అయితే ఉన్నాయండి. బిల్లుల స్టేటస్ కనుక మనం గమనించినట్లయితే ఈ విధంగా అయితే వాటి యొక్క స్టేటస్ అయితే ఉన్నాయి.
ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. కొన్ని బిల్లులు అయితే బిల్ not approval అయితే ఉన్నాయి. ఇక ఫిబ్రవరి 1వ తేదీ శనివారం కావడంతో, బడ్జెట్ రోజు కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశం అయితే కొంచెం తక్కువగా ఉందని అయితే చెప్పుకోవచ్చండి. ఇక ఫిబ్రవరి 2వ తేదీన ఆదివారం బ్యాంకు సెలవు కావడంతో జీతాల జమ ప్రక్రియ చేపట్టచ్చు. కానీ ఈ విధంగా ఆర్బీఐ అయితే ప్రకటించడం జరిగింది, సెలవు రోజు అయినప్పటికీ కూడా జీతాలు పెన్షన్లు కరెక్ట్గా జమ చేయాలని చెప్పి. మరైతే జమ చేస్తుందా లేదా అనేది అయితే చూడాలి. ఇదే విధంగా ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం ఈ రోజు నుండి కూడా జీతాలు పెన్షన్లు జమ కావడం అయితే పూర్తి స్థాయిలో అయితే జరుగుతుందని అయితే చెప్పవచ్చు. 1వ తేదీనే జమ కానున్నటువంటి జీతాలు అయితే డిపార్ట్మెంట్ల వారీగా చూసినట్లయితే మనకి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, విద్యాశాఖకి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లకి మొదటగా జీతాలు అయితే జమ అవుతాయండి. 1వ తేదీ నుండి జమ కావడం అయితే జరుగుతుంది పెన్షన్లు కూడా. మిగిలిన డిపార్ట్మెంటు 1వ తేదీ పైన జీతాలు ఎక్కువగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక 2024 ఏప్రిల్కు వేయాల్సినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ 1 ఇయర్ తర్వాత వేస్తున్నారు. ఈ విధంగా ఎన్ఏవి యూనిట్ ధర 1 ఇయర్లో చాలా పెరిగైతే ఉంటుంది. తీవ్రంగా నష్టపోతున్నామండి, గమనించవచ్చు. ఇక ఏపీ జిల్లాకు సంబంధించి లోన్లు మరియు మెచ్యూరిటీ బాండ్లను క్లెయిమ్ చేసుకునే అవకాశం మన వ్యక్తిగత ఈ నిధి లాగిన్లో ఇవ్వటం జరిగిందండి. ఆధార్ ఓటీపీ సాయంతో సబ్మిట్ చేసినట్లయితే మన డిడిఓ గారి లాగిన్కి అయితే వెళ్తుంది. ఆయన అప్రూవ్ చేసినట్లయితే ఏపీజీఎల్ఏ కార్యాలయానికి అయితే వెళ్తుందండి. ఎటువంటి లిఖితపూర్వక దరఖాస్తు అవసరం లేదు. ఏపీజీఎల్ఏ లోన్స్, మెచ్యూరిటీ బాండ్లు క్లెయిమ్ కోసం సిఎఫ్ఎంఎస్ ఐడి, ఒక పాస్వర్డ్, ఆధార్ నెంబర్తో అయితే సిద్ధంగా ఉండాలండి. ఇక సిఎఫ్ఎంఏ నుండి ఒక అలర్ట్ కూడా రావటం జరిగింది ఈహెచ్ఎస్ మెడికల్ బిల్లులకు సంబంధించి, గమనించవచ్చు. ఏపీ సర్వీస్ పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్య గమనిక కూడా ఉందండి. 1-1-2025 నుండి 28-2-2025 వరకు కూడా లైఫ్ సర్టిఫికెట్ని అయితే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఖచ్చితంగా సమర్పించాల్సి అయితే ఉంటుందండి. ఇది తెలిసిన విషయం అయినప్పటికీ కూడా ఒకటికి రెండు సార్లు అయితే గుర్తు చేయడం జరుగుతుంది. లైఫ్ సర్టిఫికెట్ ఎలా అంటే సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా 2025 జనవరి 1 నుండి ఫిబ్రవరి 2025 28వ తేదీ మధ్యలోనే ఆన్లైన్లో ఆఫ్లైన్లో అయితే సబ్మిట్ చేయవచ్చండి. ఇక ఆధార్ కార్డ్ మరియు PPO number, PPO ID, CFMS ఐడితో ఏ సబ్ ట్రెజరీలోనైనా సరే బయోమెట్రిక్ ద్వారా ఉచితంగా ఆన్లైన్ లైఫ్ సర్టిఫికేట్ అయితే ఇవ్వవచ్చండి. రసీదు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక సిఎఫ్ఎంఐడి పాస్వర్డ్తో ఈ విధంగా https cfms.ap.gov.inలో కూడా లాగిన్ అయ్యి బయోమెట్రిక్ డివైస్తో అయితే లైఫ్ సర్టిఫికేట్ని ఇవ్వవచ్చునండి. ఈ ఆధార్ సెంటర్ మీ జీవిత సేవల్లో ఫీజుతో అయితేనైనా ఆన్లైన్లో అయితే లైఫ్ సర్టిఫికేట్ని కూడా ఇవ్వవచ్చు. పెన్షనర్స్ అసోసియేషన్ ఆఫీస్లో కూడా జీవన ప్రమాణ పత్రాన్ని ఆన్లైన్లో ఇవ్వచ్చండి. ఇక జీవన ప్రమాణ పత్రము మీ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్లోనే ఫేస్ రీడ్ యాప్ ఉపయోగించి కూడా ఆన్లైన్లో అయితే ఖచ్చితంగా సమర్పించవచ్చు. ఈ విధంగా లైఫ్ సర్టిఫికేట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మన ఆధార్ డీటెయిల్స్, అదేవిధంగా name, date of birth, mobile number, మన యొక్క ఫోటో ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ విధంగా అయితే మనం లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే తొందరగా ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని ఇవ్వటం అయితే మంచిదండి. తర్వాత ఆన్లైన్ బిజీగా అయితే ఉండొచ్చు, సర్వర్ బిజీ అయితే ఉండొచ్చు. కాబట్టి ముందుగానే మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించవచ్చండి. ఇక 1వ తేదీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే కనుక జిల్లాలు కనుక చూసినట్లయితే ఈ విధంగా అయితే విశాఖపట్నంకి సంబంధించి కొన్ని జిల్లాల్లో అయితే జమ అవచ్చండి. నర్సన్నపేట, అదేవిధంగా పొందూరు, ఆమదాల వలస, హిరమండలము, అదేవిధంగా రణస్థలము, విశాఖపట్నంకి సంబంధించి అనకాపల్లి, భీమునిపట్నము, పాడేరు, అరకు, చింతపల్లి, అదేవిధంగా మాడుగుల, పశ్చిమ గోదావరికి సంబంధించి కొన్ని జిల్లాలకైతే జమ అవుతుందండి. ఈ విధంగా జిల్లాల వారీగా మనం చెప్పిన డిపార్ట్మెంట్ వారీగా అయితే జమ అవుతూ వస్తాయి. కృష్ణా జిల్లా, కడప, కర్నూలు, గుంటూరు వీటికి సంబంధించి కొంతమందికి మాత్రమే అయితే 1వ తేదీన జమ అవుతాయి. మిగిలిన వారికి అతి తక్కువ బిల్లులు మాత్రం అంటే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పూర్తి స్థాయిలో అయితే మనకి 3వ తేదీ అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.